ప్రొద్దుటూరు, శ్రీనివాస నగరు, సిద్దిక్ మసీదు, ఈ విధంగా ఇల్లు సొంత ఇల్లు ఉండదని బాడిగ ఏమో తీసుకుంటున్నారు నిలబెట్టి. ఈ రకంగా మనకు ఏదైనా మంచి డెడ్ అయిపోయిన తర్వాత ఇల్లు ఇంట్లోకి అలౌ లేదు, బతుకుంటేనే మా ఇంట్లో ఉండాలా, లేకుంటే ఉండేదానికి లేదు అని ఈ విధంగా చేస్తున్నారు. ఆరు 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 ఏళ్ళు ఉంటున్నాడు, ఆరు ఏళ్ళ నుండి ఆ ఇంట్లో ఉన్నాడు. అందరు ముస్లిమే అయినా కానీ ఇంకొకటి మన ముస్లిం సమస్యలో ఏముందంటే ఒక చేయడము మంచి చెడ్డ. ఇప్పుడు ఎవరైనా అనాథులు ఉంటారు, వాళ్ళకు దానం ధర్మం ఏమైనా చేయాలన్నా కానీ గుడ్డలు కానీ మంచిగా కానీ దానం చేసిన దాకా ఆగుదగ్గుండే కెపాసిటీలు లేకుండా వాళ్ళు ఉన్నారు, ఉండేటోళ్ళు కూడా ఉన్నారు. ఈ విధంగా జరుగుతుంది. మేము పోయి పిలుచుకొని వచ్చాము. సార్ వచ్చి సార్ వచ్చి మాట్లాడినాడు.
సార్ చూడండి, ముస్లిం ఫ్యామిలీ శ్రీనివాస నగర్ లో ఇట్లా జరుగుతున్నాయి. ఎవరైనా బాడుగలు ఇచ్చిన ఇచ్చిన వాళ్ళు శవాన్ని లోపలికి ఇవ్వడం లేరు. మీరు ఇది ముస్లిం కమ్యూనిటీ ఎవరైనా వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ఇది ఈ విషయాన్ని పైకి తీసుకుని పోవాలా. మనకి ఎంత హీలన, ఒక గంటన్నర బండి నిలబడింది, శవం ఉంది ఆడ, ఎట్లా అని ఇప్పుడు పోలీసు వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళందరూ మాట్లాడి లోపలికి రానిస్తున్నారు. అలాంటప్పుడు మేము నలుగురిలో ఎట్లా ఉండాలా? మిగతా వాళ్ళు బాడిగలు ఉన్న వాళ్ళు ఇల్లు వాళ్ళు ఎట్లా ఉండాలా? ఆ ఈ రోజు ఈ సమస్య వచ్చింది, రేపు రా అందరికి రా రాదని ఎట్లా చెప్పండి? మీరు ఈ ఈ దాని మీద యాక్షన్ తీసుకోవాలా. ఎవరైనా పెద్దలు ఈ వీడియో చూసిన వాళ్ళు ఇలాంటి వాళ్ళకి ఎవరు ముందు వెనక లేని వాళ్ళకైనా నలుగురు వస్తారని తోడు నేను ఆశిస్తున్నాను.
నగర్ ఆ విధంగా ఉంది.
ఇట్లయితే మేము ఎట్లా ఉంటారు? బాడిగలు తీసుకున్నారు, ఐదు సంవత్సరాల నుంచి అతను ఉన్నాడు. ఇప్పుడు చూస్తే ఇట్లా చేస్తే ఎట్లా అని? ఆ ఆరు సంవత్సరాలు ఏమైనా చెప్తే చిన్న చిన్న దానిల మీద వాళ్ళు రానివ్వడంలే, ఏమైనా చెప్తే మనం కొట్లాడడానికి దానికి వస్తున్నారు. ఇలా అయితే ఎట్లా అని?
బతుకుతే ఉండాలా, పానం పోతే బయటికి పోవాలా.
ఆ మనిషి జీవంతో ఉన్నప్పుడు లెక్కలు తీసుకున్నారు, ఇప్పుడు చూస్తే లెక్కలు తీసుకోకుండా శవాన్ని లోపలికి రానివ్వడంలే. ఏంది ఇది? ఏం జరుగుతున్నాయి ఈడంతా చెప్పండి? మేము అందుకోసమే ఉన్నామా? జీవిస్తుంది అందుకోసమేనా? ఈ జీవితము దేవుడు ఇచ్చింది దీనికోసమేనా? దేనికోసం జీవి బతుకుతున్నారు అందరూ? ఆ కొంచెం మంచి చెడు జ్ఞానం కొంచెమైనా జ్ఞానం లేదా? మానసత్వం లేదా? చెప్పండి మీరే, చూపించండి.
ఇది
ఇంతవరకు ఇప్పుడు కూడా అంబులెన్స్ ఇన్నే ఉంది చూడండి, ఇప్పుడే ఎత్తుకొని పోయినారు.
అంజుమన్కు మాలూమ్ కరకు ఎంతో కూడా చర్య తీసుకోవాలా.
ఇలాంటి వాళ్ళని, బాడుగలు ఇచ్చే వాళ్ళని వీళ్ళని మీరు నిలదీయాల, వీళ్ళని బుద్ధి వచ్చినట్లు చెప్పాలా. చెప్తేనే ఈ విషయాలు నలుగురు బాగుంటది, నలుగురు బాగా బతుకుతారు.
ఓ బాత్ బోలు. అంజుమన్కు అంజుమన్కు తెలియపరిచి ఎమర్జెన్సీగా ఇది శ్రీనివాస నగర్ కు అటాచ్ చేసుకుని ఇల్లు దీని మీద చర్య తీసుకోవాలా. ఎందుకు చేస్తున్నారు ఆ విధంగా? లే బాడకు ఒక ఇల్లు కూడా బాడకు ఇవ్వకుండా మొత్తం ఖాళీ, బాడీ ఇళ్ళలో అందరూ ఎంతమంది ఉన్నారో మొత్తం ఖాళీ చేసి బయటికి పంపాలా, అంతే.
ఏ అతను
ఇప్పుడు దానికి ఎట్లా చేస్తున్నారు?
జీవితం ఉంది, జీవనం ఉన్నప్పుడు శ్వాసిస్తాము, ఉన్నప్పుడు నలుగురిలో మంచిగా ఉంటాము, లేనప్పుడు ఏం చేస్తాం?
అట్లా అట్లా కాదు సార్. ఇప్పుడు నేను బాగున్నా అంటే ఎన్ని గంటల దాకా బాగుంటా అని నాకు తెలుసా? అదే
ఇప్పుడు ఉన్నామా ఒక క్షణంలో చచ్చిపోదాం అనేది కూడా తెలియదు.
ఎనిమిది
అతను సడన్ గా హార్ట్ అటాక్ తో చనిపోయినాడు.
ఎనిమిది నలభైకి మేము అందరం అవలేపడి నేను ఇంటికి వచ్చిన వాళ్ళు ఆశ తిరిగించుకున్నారు అంతే. ఈ విధంగా శ్రీనివాసనగర్ గారు ఒకటి ఈ విధంగా జరుగుతుంది. ఏమనంటే నాకు నాలుగు ఇళ్ళు ఉన్నాయి, ఐదు ఇళ్ళు ఉన్నాయి, మాడీలు నాలుగు అంతస్తులు ఉంది, ఇది మాది సొంతము.
ఏమీ లేదు సార్, మనకు న్యాయం జరగాల.
ఆ
ఇలాంటి దానిల మీద మీరు చర్యలు తీసుకోవాలి. ఎవరైనా పెద్దలు ఈ వీడియో చూసినట్లయితే ఖచ్చితంగా ఈ దీని మీద చర్యలు తీసుకోవాలా.
తీసుకొని అంజుమన్ వాళ్ళకు తెలియపరిచి ఎమర్జెన్సీ ఎమర్జెన్సీగా దానికి చర్య తీసుకొని వాళ్ళు ఎమర్జెన్సీగా నిలబెట్టాలి మసీదులో.
చూడండి ఎంతమంది ఉన్నారు జనాలు, దేనికోసం వచ్చినారు అందరూ.